I extend a warm welcome to the Honorable Chief, Chief Minister for the Fourth Collectors Conference. Honourable. And now I call upon the Chief Secretary, to hand over the bouquet to Honorable Sir. I request the कैंसर सचिव, कोयला पार्टिकल श्रीमित्रा जोरू, तोहार वकील, तो दिल्ली पांडव राज्य मिनिस्टर श्री अंबेडकर सर, सर एक्शन में वो हॉन्डरबल, एक्शन में वो वांग दल कम तो ये हॉन्डरबल सीट दोस्त राज्य पांडव थे As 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 well for, for the fourth collectors' conference. conference, and, and uh, I, would I would like to go on record and say, Sir, is one who, who believes in that, that real leadership is about transforming limitations to possibilities, to possibilities because that is the road journey that we have made from the first collectors' conference to the present collectors' conference. I extend my warm welcome to the Honorable Revenue Minister, Sri Anagani Satipra garu. Who is anchoring the revenue department and also the entire conference of the day? I extend my warm welcome to the Honorable Finance Minister, Sri Bayaval Kesogararu, who is heading the finance department in the act of balancing the finances of the state. Collector's Conference, Lot ఇప్పటికి మీరు చూస్తే పదహైదు నెలలు పూర్తి చేసాం కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరందరూ కొంతమంది నిన్న చూశాను మీ రికార్డ్స్ అని యంగ్స్టర్స్ కూడా సర్వీస్ లో ఉంటారు కొంతమంది కొత్తగా వచ్చిన ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ నేను ఐంకింగ్ రెండు వేల నలభై ఏడు అంటే ఆ తర్వాత కూడా ఆలోచిస్తున్నాం ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి ఇండియా నెంబర్ వన్ కావాలి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పదకొండవ ఆర్థిక వ్యవస్థ నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారైంది ఒకప్పుడు అమెరికా అంటే భూతంక్యం చూసేవాళ్ళు పెద్ద బ్రదర్ అని ఇప్పుడు అమెరికా కూడా మనతోనే సమానంగా చూస్తున్నాం ఇచ్చిపుచ్చుకునే ధోరణికి వచ్చాం అది రావడానికి కారణం మీరు అందరు గుర్తుపెట్టుకుంటే మనకు స్వాతంత్రం వచ్చి దగ్గర దగ్గర డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోతుంది డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతా ఉంది ఇంకొక ఇరవై రెండు ఏడు రెండు మైక్ కరెక్ట్గా చూసుకు ఇంకొక ఇరవై రెండు సంవత్సరాల్లో వంద సంవత్సరాలు మనం పూర్తి చేసుకుంటున్నాం నేను కూడా చాలా చూశాను రాజకీయాల్లో నిన్న మొన్న చూస్తే ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు చూస్తే వాళ్ళు పుట్టిన సంవత్సరం నేను సీఎం గా ఉన్నా అవన్నీ చూసినప్పుడు ఐ హ్యాడ్ ఎ గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఇన్ దిస్ కంట్రీ రాయలసీమ రాళ్లసీమగా మారిపోతుంది ఎడారిగా మారిపోతుంది ఎవరు కాపాడలేరు అన్న రోజులు కూడా అయితే ఈరోజు జరిగే పరిణామాలు చూసిన తర్వాత ఒక నిర్దిష్టమైన ఆలోచనతో మనం ముందుకు పోతే ఏదైనా సాధిస్తామనేది నా ప్రగాఢమైన విశ్వాసం ఈ దేశంలో ఎవ్వరు ఆలోచించినప్పుడు విజన్ టూ జీరో టూ జీరో తయారు చేశాం దానికంటే ముందు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది పంతొమ్మిది వందల తొంభై ఒకటి కంటే ముందు రిఫార్మ్స్ రాలేదు రిఫార్మ్స్ రాకంటే ముందు మీరు చూస్తే ఆర్థిక వ్యవస్థ రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ మ్యాక్సిమం త్రీ అండ్ హాఫ్ పర్సెంట్ అది ప్రపంచమంతా మనల్ని ఎగతాళ చేసేవాళ్ళు ఇది హిందూ గ్రోత్ రేట్ అని ఒకప్పుడు ఏషియన్ టైగర్స్ అని ఒక ఆరేడు దేశ సౌత్ కొరియా ఇవన్నీ బ్రహ్మాండంగా చేస్తే నేను మన ఎమ్మెల్యేస్ అందరినీ దేశాలు పంపించాను డబ్బు ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టి చూసి ఒక పబ్లిక్ పాలసీలో వాళ్ళు ఏం చేయగలుగుతున్నారు మనం ఎట్ట చేయాలని చెప్పి పంపించా నా దగ్గరికి వచ్చి అపోజిషన్ పార్టీస్ అన్నీ మీరు కరెక్ట్ సార్ అని నన్ను పొగిడారు అసెంబ్లీ పోతే వ్యతిరేకించారు వాళ్ళు చెప్పింది నేను ఎన్నుంటే నేను ఏ పని చేసేవాడిని కాదు ఇన్ మై ఎక్స్పీరియన్స్ నేను సెల్ ఫోన్లో మాట్లాడితే తాడ చేశారు టెక్నాలజీ మాట్లాడితే ఔహేళనం చేశారు రిఫార్మ్స్ కావాలి అని మాట్లాడితే చాలామంది వద్దన్నారు పోజ్ చేశారు ఈరోజు అలాంటి రాజకీయ పార్టీలు మనుగోడు లేకుండా పోయే వచ్చింది ఇవన్నీ గత చరిత్ర ఇప్పుడు వచ్చినప్పటికీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఈ ప్రభుత్వం వస్తే ఒక నిర్దిష్టమైన విధానం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వికసిత్ భారత్ టూ జీరో ఫోర్ సెవెన్ తయారు చేశారు మనం వచ్చిన తర్వాత స్వర్ణాంధ్రప్రదేశ్ టూ జీరో ఫోర్ సెవెన్ తయారు చేసాం ఇది మనందరికి ఒక బైబిల్ కావాలి ఒక భగవద్గీత కావాలి ఒక ఖురాన్ కావాలి మీరు ఎవరైనా సరే చేసేటప్పుడు ఇది అవన్నీ కూడా మానసిక ఆనందం ఒక మనకు తృప్తినిచ్చేదైతే ఇది జరిగితే భారతదేశాన్ని ఎవ్వరూ ఆపలేరు ప్రపంచంలో నెంబర్ గా తయారవుతుంది అందులో తెలుగు రాష్ట్రం మనం అగ్రస్థానంలో ఉండాలని నా ఆలోచన మైక్ ఎందుకు కట్ అవుతుంది నాకు గొంతు ఉండి మైక్ అయితే ఇక్కడ మీరు చూసినప్పుడు ఇప్పుడు కలెక్టర్స్ అందరూ వచ్చారు పదహైదు నెలల తర్వాత నేను కూడా ఫస్ట్ టైం వస్తానే కొంతమంది కలెక్టర్స్ అన్ని సెలెక్ట్ చేసుకున్నాం ప్రాసెస్లో ఒక సంవత్సరం చూసిన తర్వాత మళ్ళీ ఉండే వాళ్ళలో నేను ఒక ఆలోచన చేశాను నేను చాలాసార్లు ప్రయత్నాలు చేశా కానీ ఈసారి మాత్రం కొంచెం డెప్త్ పెడుతున్నాను అందుకే చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి డీజీపీ దగ్గర నుంచి అందరిలో కూడా రైట్ మ్యాన్ రైట్ ప్లేస్ మనం పెట్టుకోగలిగితే అక్కడి నుంచి మన విషను కూడా నేను అనుకున్న పనులు కూడా సుజావు జరుగుతాయనే ఉద్దేశంతో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ముందు ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాను కాబట్టి మా ఎమ్మెల్యేల సెలెక్షన్లో కూడా చాలా ఎక్సర్సైజ్ చేశాం మంత్రుల సెలెక్షన్లో కూడా చాలా ఎక్సర్సైజ్ చేసుకున్నాం సామాజిక న్యాయాన్ని పరిగణిస్తూనే సమతుల్యంతో సమర్థతో కూడా పెద్ద పెద్దపేటేసి ముందుకు పోతున్నాం ఈరోజు మేము చేసిన పని మీరు గుర్తుపెట్టుకోవాలి రిమైండ్ చేస్తున్నా మీకు పొలిటికల్ గవర్నెన్స్ అన్నాం కాబట్టి ఇక్కడ ఎన్టీఏ గవర్నమెంట్ ఉంది కేంద్రంలో కూడా ఎన్టీఏ గవర్నమెంట్ ఉంది డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ డిజిట్ గ్రోత్ ఈరోజు మీరు చూస్తే హైయెస్ట్ గ్రోత్ రేట్ టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఫస్ట్ క్వార్టర్లో వచ్చాం కానీ మన ఎయిమ్ అయితే ఇంకా ఎక్కువ ఉంది అయి ఉంది అదే సమయంలో లాస్ట్ ఇయర్ పన్నెండు పర్సెంట్ గ్రో అయ్యాం రెండు వేల నలభై ఏడు వరకు పదహైదు పర్సెంట్ గ్రో కావాలని మన ఆలోచన